అమరావతి మహిళల అవమాన కేసులో ఎస్సీ ఎస్టీ కేసును కూటమి ప్రభుత్వం దుర్వినియోగం చేస్తుందని దళిత హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడు నీలం నాగేంద్ర అన్నారు. స్థానిక దళిత హక్కుల పరిరక్షణ సమితి కార్యాలయంలో మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు అధ్యక్షులు దారాంజయ్య, మాలపోలు శాంతకుమార్, ఆదినారాయణ తదితరులు పాల్గొన్నారు.
అమరావతి మహిళల్ని అవమానించారంటూ అమరావతి చుట్టుపక్కల వేశ్యలు మరియు ఎయిడ్స్ వ్యాధి, ఎయిడ్స్ ఉన్న వాళ్ళు ఉన్నారంటూ సాక్షి ఛానల్లో ఓ ఇంటర్వ్యూలో జర్నలిస్ట్ కృష్ణరాజు అదేవిధంగా మాట్లాడిన మాటలకు ఆ సాక్షి రిపోర్టర్ కొమ్మినేని శ్రీనివాసరావు సీనియర్ జర్నలిస్టు అలుగుపోయాడని, మద్దతు పలికాడని అతని మీద తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కేసులు పెట్టింది. హైదరాబాద్ వెళ్ళి సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావుని అరెస్ట్ చేసి తుళ్ళూరు తీసుకొచ్చారు. తర్వాత జర్నలిస్ట్ కృష్ణరాజు కోసం పోలీసులు దేవులాడుతున్నారు. కానీ మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. ఎందుకంటే మహిళలు ఎవరైనా మహిళలే, మహిళల్ని ఎవరు అవమానించకూడదు, గౌరవించాలి. కానీ అమరావతి మహిళల పేరుతోటి ని అవమానించారని తుళ్ళూరు పోలీసులు, తెలుగుదేశం గవర్నమెంటు కేసు కట్టింది. ఈ కేసులో ఒక 10 సెక్షన్లతోటి క్రైమ్ నెంబర్ 108/25 బిఎన్ఎస్ కింద కొన్ని సెక్షన్లు, అదేవిధంగా ఎస్ఎస్టీ యాక్ట్ కింద కేసు కట్టారు. 79 బిఎన్ఎస్, 96 బిఎన్ఎస్, స్త్రీలను అల్లబెట్టారని, విభిన్న ప్రాంతాలని కులాల మతాలను రెచ్చగొట్టారని, ఆ విధంగా తర్వాత 299, 356, ఈ విధంగా ఇస్తుంది. 31U SST act, 31U SST act అంటే, 31U అంటే ఒక గౌరవప్రదమైన ఎస్సీ ఎస్టీలని అవమానించారు, సైగల ద్వారా కానీ నోటి ద్వారా కానీ ఉపన్యాసాల ద్వారా కానీ అవమానించారు అనేది. అసలుకి వాళ్ళ ప్రస్తావనలో అటు లైవ్ డిబేట్ ఛానల్లో ఎస్సీ ఎస్టీలు ఒక మాలా మాదిగా ముండలారని కానీ అమరావతి మహిళలు జనరల్, అంతేగాని మాలా మాదిగ మహిళలు తుళ్ళూరులో అమరావతిలో మాలా మాదిగలు ఉన్నారు, వాళ్ళు ఉంటే అది అపరిశుభ్రం అవుతుంది అని చెప్పి ఎక్కడ మాట్లాడాలి. కానీ ఈ ఎస్సీ చట్టాన్ని ఎస్సీఎస్టీలు హత్యకు గురైతే ఎస్సీ కేసు కట్టడంలా, ఈ గవర్నమెంట్లో ఎస్సీఎస్టీలు దాడులు జరిగితే కేసులు కట్టడంలా, వీళ్ళు విచారణ పేరుతోటి ఎటువంటి విచారణ జరగకుండా ఎస్సీ కేసును కట్టాలని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. పార్లమెంట్లో గెజిట్ అమెండ్మెంట్ యాక్ట్ వచ్చింది. కానీ ఎస్సీ ఎస్టీలు ఫిర్యాదు చేయడానికి పోతే వీళ్ళ మీద కౌంటర్ కేసులు పెడుతున్నారు, వీళ్ళ కేసులు నమోదు చేయటం లేదు. కానీ ప్రభుత్వాలు వాళ్ళకు అనుకున్నది, గతంలో కూడా ఆ ప్రభుత్వం ఎస్సీ కేసులు పెట్టింది ప్రత్యర్థుల మీద. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి మళ్ళీ ఎస్సీ కేసుల్ని మళ్ళీ వీళ్ళ మీద పెట్టింది. తుళ్ళూరు అమరావతి మహిళలను అవమానించిన దాంట్లో ప్రస్తుతం ఇప్పుడు బిఎన్ఎస్ చట్టం ఉంది కాబట్టి ఐపీసీ బదులు బిఎన్ఎస్ చట్టం ప్రకారం నేరం పెట్టి మాకు అవసరం అభ్యంతరం లేదు. ఎందుకంటే నిన్న హైకోర్టులో జడ్జి గారు రిమాండ్ జిల్లా జడ్జి గారు సురేష్ బాబు గారు ఈ కేసులో ఎస్సీ యాక్ట్ ఎట్టా వర్తించింది, ఎఫ్ఐఆర్లు ఎక్కడా లేదు అని కంభంపాటి శిరీష్ అని ఒక ఎస్సీ మాదిగ అమ్మాయి చేత కంప్లైంట్ ఇప్పిస్తే అది ఎస్సీ యాక్ట్ ఎట్లాగొచ్చింది? ఆమె అంటే కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళ కులాన్ని బట్టి యాక్ట్ సెక్షన్ రాదు, యాక్ట్ రాదు కదా అని జడ్జి గారు మందలించి ఆ డిఎస్పి తుపాకుల రామకృష్ణని, గుంటూరు జిల్లా ఎస్పీ శ్రీనివాస ఎస్పీని కూడా సతీష్ కుమార్ని కూడా మందలించి ఆ యాక్ట్ తీసేయటం జరిగింది. కాబట్టి ఎందుకంటే ఇటీవల తెనాలిలో ముగ్గురు దళిత యువకులని కొట్టిన పోలీసులు నడు రోడ్డు మీద కొట్టిన ఘటనలో మన రాజ్యాంగ నిపుణురాలు హోంమంత్రి అనిత గారు అమాయకంగా నేరాలకి కులం ఉందా మతం ఉందా అని చెప్పి ప్రశ్నించారు. అంటే కులం లేకపోతే ఎస్ఎస్టీ యాక్ట్ ప్రకారం కేసు పెట్టాల్సిన అవసరం ఏముంది? తెలుగుదేశం ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో జనరల్ మహిళలు అవమానించినప్పుడు మహిళలు అవమానించారని బిఎన్ఎస్ చట్టం కింద కేసు పెట్టి అమల్లో ఉన్న బిఎన్ఎస్ చట్టం ప్రకారం కేసు పెట్టుకోవాలి. ఒక ఎస్సీ కమ్మ కులానికి చెందిన వాళ్ళు ఆయన కమ్యూనిటీగా అవమానించిన ఆయన కూడా కమ్మ కులానికి చెందిన ఆయనే, సమర్థించిన ఆయన కమ్మ కులానికి చెందిన ఆయనే. కానీ మా ప్రధానంగా అమరావతి అంటే ఎవరు రాజధాని? కమ్మ వాళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి కమ్మ రాజధాని అనుకుంటాం ఉండేదని పల్లెటూరులో గ్రామాలన్నీ. ఒక మాజీ మహిళ చేత కంభంపాటి శిరీష అనే చేత కంప్లైంట్ ఇచ్చాల్సిన అవసరం ఏముంది? ఏ కమ్మ కులానికి చెందిన మహిళల చేత ఫిర్యాదు ఇప్పించవచ్చు కదా. మరి ఇక్కడ కులంలో ఎస్ఎస్టీ యాక్ట్ని దుర్వినియోగం పరచాల్సిన అవసరం ఏముంది అని అనిత గారు కులం లేదు నేరానికి అన్నప్పుడు ఎస్ఎస్టీ యాక్ట్ పెట్టాల్సిన అవసరం ఏముంది? కాబట్టి తుళ్ళూరులో మహిళల్ని అమరావతిలో అవమానించిన ఘటనలో ఎస్ఎస్టీ యాక్ట్ వేయడాన్ని దుర్వినియోగం చేయడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. కాబట్టి అవసరమైన చోట ఎస్ఎస్టీ యాక్ట్ వేయాలి ప్రభుత్వం, అవసరమైన చోట ఎస్ఎస్టీ కేసుల్లో అరెస్టులను చేయాలి. 41 నోటీసులు తీసేసి 438 సిఆర్పిసి రద్దు చేసి యాంటిసిపేట్ బెయిల్ లేకుండా అరెస్ట్ చేసి అరెస్ట్ చేయాలి ముద్దాయిల్ని ఎస్ఎస్టీ యాక్ట్ చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలని హోంమంత్రి అనితని డిమాండ్ చేస్తున్నాం.